పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. శుభోదయం. ఈరోజు దేవుని వాగ్దానము, మీ శత్రువులను ప్రేమించుడి మరియు మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థించుడి. మత్తయి ఐదు నలభై నాలుగవ వచనం. క్రీస్తు ప్రభునందు మన సంపూర్ణ విశ్వాసాన్ని ప్రకటించుకుందాం. యేసువా, మీ మరణమును ప్రకటించుదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచి ఉందము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేలులకు వారికి వందనములు అర్పిద్దాం. నీతిగల తండ్రి, మీకే స్తోత్రము. ప్రేమగల తండ్రి, మీకే స్తోత్రము. ఆత్మలకు తండ్రి, మీకే స్తోత్రము. దేవుని పుత్రుడా మరియ తనయ, మీకే స్తోత్రము. మార్గము, సత్యము, జీవము అయిన యేసు, మీకే స్తోత్రము. మా మంచి కాపరి అయిన యేసు, మీకే స్తోత్రము. మీ గాయముల ద్వారా స్వస్థతనిచ్చిన యేసు, మీకే స్తోత్రము. పవిత్రాత్మ దేవా, మీకే స్తోత్రము. సత్యస్వరూపి అగు ఆత్మ, మీకే స్తోత్రము. వివేకము నొసగు ఆత్మ, మీకే స్తోత్రము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం వచనములు ఏడు నుండి పన్నెండు వరకు. అడుగుడు మీకు వసగబడును, వెతకుడు మీకు దొరుకును, తట్టుడు మీకు తెరవబడును. ఏలైనా అడిగిన ప్రతివానికి లభించును, వెదకిన ప్రతివానికి దొరుకును, తట్టిన ప్రతివానికి తెరవబడును. కుమారుడు రొట్టెనడిగినా మీలో ఎవడైనా వానికి రాయినిచ్చునా? చేపనడిగినా పామునిచ్చునా? మీరెంత చెడ్డవారైనను మీ పిల్లలకు మంచి బహుమానములు ఇచ్చుట మీకు తెలియను కదా. పరలోకమందున్న మీ తండ్రి అడిగిన వారికి ఇంకెట్టి మంచి వస్తువులిచ్చునో ఊహింపుడు. ఇతరులు మీకేమి చేయవలెనని మీరు కోరుదురో దానిని మీరు పరులకు చేయుడు. ఇదియే మోషే ధర్మశాస్త్రము, ప్రవక్తల ప్రబోధము. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక. ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. ఈరోజు సువిశేషంలో కొన్ని మంచి ప్రశ్నలకు సమాధానాలు దొరుకుతున్నాయి మనకి. అడగంది అమ్మైనా పెట్టదు కదా. ఈరోజు సువిశేషంలో క్రీస్తు ప్రభు కూడా అడుగుడు మీకు వసగబడును, వెతకుడు మీకు దొరకబడును, తట్టుడు మీకు తెరవబడును అని చెప్తూ ఉన్నారు. మరి ఈ వాక్యం అంతరార్థం ఏంటి?
ఇక్కడ ఎనిమిదవ వచనంలో క్రీస్తు ప్రభు చెప్తున్నారు, ఏలైనా అడిగిన ప్రతి వారికి లభించును, వెతికిన ప్రతి వారికి దొరుకును, తట్టిన ప్రతి వారికి తెరవబడును అని చెప్తూ ఉన్నారు. ఇక్కడ రెండు విధాల మనము ఈ వాక్యాన్ని అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఆధ్యాత్మిక అవసరాలను తీర్చే విధంగా ఈ వాక్యం ఉంది, శారీరక అవసరాలను తీర్చే విధంగా కూడా ఈ వాక్యం ఉంది. మనం మత్తయి ఆరు ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు చూసినట్లయితే, ఏలైనా పరలోకమందలి మీ తండ్రి ఈ మీ అవసరములెల్లా గుర్తించును, మొదట ఆయన రాజ్యమును నీతిని వెతకుడు, అప్పుడు అన్నియు మీకు అనుగ్రహింపబడును. మనం అడిగినవన్నీ ఎప్పుడు అనుగ్రహింపబడతాయి అంటే, మనము ఆయన ఆయన రాజ్యం కొరకు పాటుపడితే, ఆయన నీతి గురించి పాటుపడితే గనక మనకు అన్ని సమకూరుతాయని ఈ వచనంలో చెప్పబడుతుంది. అంతేకాకుండా క్రీస్తు ప్రభు చెప్పినట్లు అడుగుదాం మన అవసరాలను తీర్చుకోవటానికి. ఇంకో ప్రశ్న, ప్రభువు అడిగిన ప్రతి వారికి ప్రతిదీ ఇస్తున్నారా? ఇక్కడ మన సువిశేషంలో గమనించినట్లయితే తొమ్మిదవ వచనం నుండి పదకొండవ వచనం వరకు, కుమారుడు రొట్టెను అడిగిన మీలో ఎవరైనా రాయిస్తారా? చేపను అడిగితే పామునిస్తారా? మీరెంత చెడ్డవారైనా మీ పిల్లలకు మంచి బహుమానాలు ఇచ్చుట మీకు తెలియను కదా. పరలోకమందున్న మీ తండ్రి అడిగిన వారికి ఇంకెట్టి మంచి వస్తువులు ఇచ్చునో ఊహింపుడు అని క్రీస్తు ప్రభు ఇక్కడ చెప్తూ ఉన్నారు. అంటే మనం ఎంత చెడ్డవాళ్ళమైనా కూడా పిల్లలు ఒక్కోసారి ఏదైనా చెడు అడిగితే గనక మనం అది చెయ్యము. ఇది నాకు గిఫ్ట్ చేయి, ఇది నాకు ఇవ్వు, ఇది నాకు కొనివ్వు, నాకు కాస్ట్లీ గ్యాడ్జెట్ కావాలి, కాస్ట్లీ మొబైల్ కావాలి, కాస్ట్లీ బైక్ కావాలి అంటే మనము తృణీకరిస్తాం. ఎందుకని? అది వాళ్ళకి పిల్లలకి అంత అవసరం లేదు, అంత మంచిది కాదు, వాళ్ళు ఇంకా చెడిపోతారు దానివల్ల అని చెప్పి మనం కొని ఇవ్వము. అట్లనే పరలోకపు తండ్రి కూడా మనకి ఏం అవసరమో, ఎంత మేరకు అవసరమో దాన్ని బట్టి మనకి మన అవసరాలు కోరికలు తీరుస్తారు. అంతేకాకుండా మా అబ్బాయి నన్ను అడుగుతూ ఉన్నాడు, అమ్మ నాకు మొబైల్ అంతా నాది ఖరాబ్ అయిపోతుంది, నాకు ఒక మంచి మొబైల్ని కొనిచ్చు అంటే నేను చెప్పాను, నీ బర్త్డే వస్తుంది కదా, నీ బర్త్డేకి గిఫ్ట్ చేస్తాను నీకు ఒక మంచి మొబైల్ అని చెప్పి చెప్పాను. అది కూడా ఇక్కడ కూడా క్రీస్తు ప్రభు కూడా ఇంకో ప్రసంగి మూడు ఒకటిలో మనకి బైబిల్ తెలియజేస్తుంది ఏంటంటే, ప్రతి విషయమునకు కాలముండును, పరలోకమునకు క్రింద ప్రతి కార్యమునకు ఒక సమయం ఉండును. అలాగే ఏదైనా ఒక అపాయింటెడ్ టైం, ఒక సమయం అనేది ఉంటుంది ఏదైనా నెరవేర్చబడటానికి, ఏదైనా ఒక ప్రార్థన ఆలకింపబడటానికి కూడా. సో కొన్ని కొన్ని ప్రేయర్స్ క్విక్గా దేవుడు జవాబిస్తాడు, ఒక్కోసారి కొన్ని ప్రార్థనలు లేట్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే దానికి నిర్ణీత సమయం ఉంటుంది అది జరగటానికి, అది తీర్చబడటానికి. సో అదే ఇక్కడ ప్రసంగి మూడు ఒకటిలో చెప్పబడుతుంది. మూడో ప్రశ్న, మన అవసరాలు కోరికలు తీరాలంటే ఎలా ప్రార్థించాలి? క్రీస్తు ప్రభు అడగండి అని, అడగండి మీకు ఒసగబడును, వెతకండి మీకు దొరకబడును, తట్టండి మీకు తెరవబడును అని చెప్తూ ఉన్నారు. ఇక్కడ మనం గమనించినట్టయితే ఫిలిప్పీ నాలుగవ అధ్యాయము ఆరవ వచనము, అంటే పౌలు ఫిలిప్పీలకు రాసిన లేఖ నాలుగవ అధ్యాయం ఆరవ వచనంలో ఏమని చెప్తున్నారంటే, దేనిని గూర్చి విచారింపకుడి. విచారిస్తే ఏమవుతుంది? షుగర్లు బీపీలు వస్తాయి, లేదంటే ఉన్నవారికి షుగర్లు బీపీలు పెరుగుతాయి. మీకు ఏమి అవసరమో వాని కొరకు మీరు ప్రార్థనలో దేవుని అర్థింపుడు. మనకేం అవసరం ఉందో ప్రార్థనా రూపంలో ఆయనకు చెప్పాలా, అయ్యా మాకు ఇది అవసరం ఉంది, మాకు అవసరాన్ని తీర్చుము అని అడగాల. అంతేకాకుండా ఈ విధముగా అర్థింపుడు, కృతజ్ఞతాపూర్వకమైన హృదయముతో ప్రార్థింపుడు. అంటే స్తుతులతో ప్రార్థించాలి. ప్రభువా, నాకు ఈ మేలు చేసావయ్యా, నా జీవితంలో ఇవన్నీ కృపలు నాకు చూపించావయ్యా, ఇవన్నీ నాకు మేలులు చేసావయ్యా, వందనమయ్యా, నాకు ఈ అవసరం ఉంది తండ్రి, నా అక్కర్ని తీర్చము అని చెప్పి కృతజ్ఞతాపూర్వకంగా అడిగితే తప్పక ప్రభువు నెరవేరుస్తాడు. అడగటమే కాదు, అడగట అడగటంలో కూడా కృతజ్ఞతాపూర్వకంగా అడగాలి ఆ ప్రభువుని. ఈరోజు సువిశేష పఠనంలో చివరి వాక్యంగా పన్నెండవ వాక్యం ఉంది. మరి ఇతరులతో మనం ఎలా మెలగాలి అనే ప్రశ్నకు ఈ వాక్యం సమాధానమిస్తుంది. ఇతరులు మీకేమి చేయవలనని మీరు కోరుదురో దానిని మీరు పరులకు చేయుడు అని చెప్పి ఇక్కడ క్రీస్తు ప్రభు సెలవిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇతరుల నుండి మనం ఏమి ఎక్స్పెక్ట్ చేస్తాము? వాళ్ళు మనల్ని మనతో ప్రేమగా ఉండాలి, మనల్ని గౌరవించాలి, మనకేమన్నా అక్కరొస్తే తీర్చాలి, లేదంటే మనకు అండగా ఉండాలి అని మనం ఎక్స్పెక్ట్ చేస్తుంటాం ఇతరుల నుండి. మరి అదే విధంగా మనం కూడా ఇతరుల్ని ప్రేమిస్తున్నామా, ఇతరుల్ని గౌరవిస్తున్నామా, ఇతరులకి అక్కర్లు తీరుస్తున్నామా, ఇతరులకు అండగా నిలుస్తున్నామా అనేది మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన విషయం. ప్రార్థించుదాము. ఓ క్రీస్తు ప్రభువా, అడగక మునుపే మా అవసరాలను ఎరిగిన దేవా, మీకే వందనం. మీరు మాకు చేసిన సకల మేలులకు మీకే వందనాలు ప్రభువా. మీ చిత్తానికి మా జీవితాలను సమర్పించుకొంచున్నాము. మా అక్కరలను తీర్చుము ప్రభువా. ఇతరుల పట్ల ప్రేమ, దయ, కనికరంతో ప్రవర్తించే కృప మాకు అనుగ్రహించండి ప్రభువా. మా ఈ ప్రార్థన యేసు ప్రేమపూరిత నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.